అనగానే రామప్రసాద్ గారు నమస్కారం నమస్తే అండి జనసేన తెలుగుదేశం అలయన్స్కి సంబంధించి రాజకీయ పరిస్థితులను చూస్తూ ఉన్నాం ఒక నాలుగు రోజుల కిందట సీట్లను జనసేనకి ఇరవై నాలుగు కేటాయించడం వారి ఇరువురు కూడా కలిసి నిన్న సభను తాడేపల్లిగూడెంలో కండక్ట్ చేయడం ఒకరి జెండాను ఒకరు విధానం మీద ఎత్తుకోవడం చూసాము ఈ పొత్తుల మీద జనసేన అభిమానులు పెద్ద ఎత్తున విరుచుకుపడుతూ ఉన్నారు మీ విశ్లేషణ అండి ఈ పొత్తులపైన నిన్న తాడేపల్లిగూడెం సభ చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విధానాన్ని బట్టి చూస్తే ఆయన మాటల్లోనే ఆయన ఏదైతే చెప్పారో దాటిని విశ్లేషించాలనుకుంటున్నాను ఆయన పదే పదే గుంటూరు శేషాద్రి శర్మ గారి మాటలు చెప్తూ ఉంటారు సముద్రం ఒక కాళ్ళ దగ్గర మరగదు అట్లాగే తుఫాను చిత్తమని అనదు పర్వతం ఒకటి వంగి సలాం చేయదు నేను గొంతు విప్పితే దేశపు జెండాకి ఉన్నంత పొగరు ఉందని చెప్పేసి ఇదే మాటలు మాట్లాడతారు ఆయన మాట్లాడిన ఏ మాటలు అయితేనే వాటిని నిశ్చయించాలని ప్రజలు కూడా తెలిసే విధంగా చెప్తాను సముద్రం ఒకటి కాళ్ళ దగ్గర మొక్కరి వెళ్ళదు అంటారు మరి ఒక సినిమా హీరోగా లక్షల మంది అభిమానులు ఒక చిటికేస్తే ఒక పిలిపిస్తే వచ్చి మరి రూపాయి ఖర్చు లేకుండా వచ్చేటువంటి అభిమానులు పెట్టుకొని ఏ రాజకీయ పార్టీ నాయకుడికి కూడా లేనటువంటి జన సైనికుల్ని అభిమానులు పెట్టుకొని పార్టీని సంస్థాగతంగా ముందుకు తీసుకెళ్ళకోకుండా ఈ రోజున పది సంవత్సరాల నుంచి పార్టీని నడుపుతూ ఇప్పుడు ఏమి చేత కాని వాళ్ళలాగా ఎందుకు మోకరితున్నావు చంద్రబాబు నాయుడు గారి దగ్గర అనేది నాకు అర్థం కావట్లేదు అలాగే తుఫాను ఒకరికి చిత్తం అందని అంటున్నారు చిత్తం అన్నప్పుడు మరి నువ్వు ఇరవై సీట్లు ఇరవై నాలుగు సీట్లు ఎందుకు తీసుకుంటున్నా ఎందుకు డిమాండ్ చేయట్లేదు మరి ఇదే టీడీపీ పొత్తు కోసం బీజేపీని వాడి దగ్గరికి వెళ్ళి నేను పొత్తు కలవడం కోసం బీజేపీతో నేను మాట్లాడ్డాను అవమానాలు అంటావు అంత చేయాల్సిన అవసరం ఏంటి ఎందుకు చిత్తం అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయాల్సి వస్తున్నావు నువ్వు బీజేపీ దగ్గరికి వెళ్ళి నువ్వు బీజేపీతో పొత్తులో ఉండి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమన్నా మాట్లాడి ఇది చేసేవా అప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడితే అంటే అప్పుడు ఏదైనా ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు మరి నా తల్లిని దూషించారు మరి నాకు బోడుగుండు కొట్టించారని చెప్పి ఇదే ఎల్లో మీడియా టీడీపీ నాయకులని చెప్పారని చెప్పేసి అనేక మాటలు మాట్లాడినాడు ఇవాళ ఎందుకు నువ్వు చిత్తమంటూ టీడీపీకి చేస్తామని అర్థం కావట్లేదు పర్వతం ఎవరికి వంగదు సలాం చేయదని అంటున్నారు మరి మీరు ఎందుకు ఈ రకంగా జన సైనికులు మీరు సీఎం కావాలని చెప్పేసి ఎంతో తాతగా ఆడుతుంటే మిమ్మల్ని సీఎం సీఎం అని చెప్పేసి మీ జాతి తరపు నుంచి సీఎం కావాలని చెప్పేసి అడుగుతున్నటువంటి మీ అభిమానులకి మీరు ఎందుకు తల ఉంచి ఇరవై నాలుగు సీట్లకే వాళ్ళు ఇచ్చిన దానికే మీరు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఎవరికి అర్థం కాని ప్రశ్న ఆయన అనేది గొంతు విప్పితే నాకు జాతీయ జెండాకు ఉన్నంత పొగరుందని అంటున్నారు అసలు అనేది వంగవీటి రంగా గారి మరణానంతరం తెలుగు రాష్ట్రాలను కుదిపేయటమే కాకుండా ఆ జాతి దేశాన్ని కలుదీరిచే విధంగా శాసించారు వాళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఇదే జాతిలో ఉన్నటువంటి పెద్దల్ని కలుపుకొని ఎందుకు వెళ్ళట్లేదు మొట్ట ముద్రగడ పద్మనాభం గారు కానీ లేకపోతే హరిరామ్ చౌగయ్య గారి యొక్క సూచనలు కానీ ఎందుకు కలుపుకొని అన్న చీరకు తీసుకొని వెళ్ళకోకుండా ఆ జాతిలోనే ఎందుకు ఎదగనికోకుండా చేయటం అది ఇంకా పొగరాని పదార్థం దానికి అసలు అర్థమేముంది అసలు మీకు ఇరవై నాలుగు సీట్లు టీడీపీ పొత్తులో ఇవ్వడం కంటే కూడా మీకు మీరుగా ఇండిపెండెంట్గా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో గట్టిగా పోటీ చేసినా మీకు మినిమం సీట్లు గ్యారెంటీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి మీరు మేము ఆశించే స్థాయి కాదు శాసించే స్థాయిలో ఉన్నాము రాజకీయాలు అని చెప్పేసి గర్వంగా చెప్పుకునే స్థాయి నుంచి పెట్టి మీరు ఎందుకు ఆ పొగర్ని ఆ యొక్క ఆవేశాన్ని జాతికున్నటువంటి గౌరవాన్ని ఎందుకు భంగం కలిగిస్తున్నారు ఎవరికి అర్థం కావట్లేదు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు అంటే ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఏ పార్టీ కూడా బతికి బట్ట దాఖలు లేవు మరి ఆయన టీడీపీ ఆంధ్రప్రదేశ్లో గెలవని సీట్లు ఏవైతే ఉన్నాయో పొత్తులో భాగంగా ఆ సీట్లో మీకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువ శాతం ఎక్కువ శాతం గెలవని సీట్లు ఇచ్చే అవకాశం ఉంది అలాగే జనసేన ఎక్కడైతే బలంగా ఉందో అక్కడ టీడీపీ క్యాండిడేట్ పెట్టే అవకాశం ఉంది ఇంకొక విషయం జనసేనకి జనసేన వాళ్ళు టీడీపీ క్యాండిడేట్ ఓట్లు వేస్తారు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో కానీ మన జనసేన క్యాండిడేట్ కి టీడీపీ వాళ్ళు పూర్తిగా నానుడి ఎన్ని సీట్లు కాదు సహకరించారనేది అనేది ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ రావని చెప్పి నేను ముందు నుంచి చెబుతున్నాను ఆ ఇరవై నాలుగు సీట్లలో పది సీట్లు మాత్రం కష్టపడ్డ జనసేన పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకు వస్తే చెప్పి మిగిలిన కూడా టీడీపీ నుంచి కండవ మార్చుకొని వచ్చిన వాళ్ళే ఎందుకంటే రేపు ఈ ఇరవై నాలుగు గెలిస్తే రేపు మా పవర్ షేరింగ్ కావాలని వీళ్ళందరూ ఇరవై నాలుగు మంది ఏకమవుతారని అవుతారని చెప్పేసి ఆ అవకాశం ఇవ్వకోకుండా ఎక్కువ శాతం దాదాపు పదిహేను సీట్ల వరకు టీడీపీ నుంచే రంగంలో తీస్తారు అదేమంటే మీ అభ్యర్థులకి ఖర్చు పెట్టగల స్తోమత లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నాటకంలో భాగంగా ఈ రకంగా ఇచ్చేస్తారు మీకు పవర్ షేరింగ్ ఏ రకంగా నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఎందుకంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గానీ అయితే చంద్రబాబు నాయుడు గారి మీది కేసులు కానీ మళ్ళీ అది పవన్ కళ్యాణ్ గారు ఎఫెక్ట్ అయ్యే అవకాశం అని చెప్పి వీళ్ళు సేఫ్ జోన్ కోసం వేల కోట్ల రుణాలు తీసుకుని ఎగ్గొట్టాలన్నా కానీ బీజేపీకి అనువ కప్పుకోవాలి లేదంటే కేసులు ఉన్న వాళ్ళు కూడా బీజేపీకి దగ్గర కావాలి కాబట్టి వీళ్ళు బీజేపీ భజన చేస్తున్నారు సో ఈ ప్రక్రియలో మిమ్మల్ని నమ్ముకున్న అభిమానులకి చెయ్యొచ్చు మోస్ట్లీ ఎంపీకి పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి అనిపిస్తున్న పరిస్థితులు చూస్తాయి ఏం దొరుకుతుందని చూడాలి అది ఇంతవరకు ఆ జాతిలో పది సంవత్సరాలైనది పార్టీ పెట్టి ఈయన నియోజకవర్గం ఏదని ఇంతవరకు కాన్ఫిడెంట్గా నిర్ధారించుకోలేని దౌర్భాగ్య స్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఉంటారు అదేమంటే రాత్రి మీటింగ్లో అభిమానులని ఇది చేస్తున్నారు సంస్థాగత నిర్మాణం లేదు టీడీపీ లాగా మనకి మినిమం ఒక్కొక్క నియోజకవర్గం ఎనిమిది వందల మంది పోల్బూత్ ఏజెంట్లు కావాలి మనకి ఎవరు లేరని చెప్పేసి అది నిర్మించుకోలేకపోవటం అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారి ఫెయిల్యూర్ తప్పించి అది అభిమానుల ఫెయిూర్ కాదు కార్యకర్తల ఫెయిూర్ కాదు అది కార్యకర్తలు మీరు సకాలంలో మీరు కావాల్సిన విధంగా మీరు మోల్చుకోలేకపోయారు మీరు సో దీన్ని అన్ని రకాలుగా మీరు మీరు ఫెయిల్యూర్ తప్పించి అభిమానులని అంటానికి ఇక్కడ రైట్ లేదు అభిమానులు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారంటే నాకు తెలిసి కాపు సామాజిక వర్గం ఎదగనుకోకుండా అటు టీడీపీ ఇటు వైసీపీ వాళ్ళు ఓడించే అవకాశాలు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారిని ఓడించే అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే ఆ జాతిని కలుపుకొని మేము ఆశించే స్థాయి కాదు శాసించే స్థాయిలో ఉన్నామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ముందుకొస్తే ఎవరు కదుపలేని పరిస్థితి కానీ అందు ఆ జాతిలో ఉన్న వాళ్ళని కలుపుకోకుండా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఒంటెద్ది పోకడబోయి చంద్రబాబు నాయుడు సలాం అంటున్నారో ఆటోమేటిక్గా ఈ నేనే కించిపరుచుకున్నట్టు అవుతుంది జాతిని దిగజార్చినట్టు అవుతుంది ఈ హరిరామ హరిరామచౌయ గారు అలాగే ముద్రగడ పద్మనాభం గారు లెటర్లు బంద్ చేసి మా నాతో పాటు కలిసి నడవాలా ఉచిత సులహాలు కావద్దు నాకు కావాల్సిందని చెప్పేసి నేను పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకి బదులుగా హరిరామ్ జోగయ్య ముద్రగడ పద్మనాగర్ మళ్ళీ ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది దీనిపైన మేము అభిప్రాయం ఏంటి వాళ్ళు వాళ్ళ మన జాతి నుంచి సీఎం అవ్వాలి దశాబ్దాలుగా ఈ ఖమ్మ సామాజిక వర్గం లేదంటే రెడ్డి సామాజిక వర్గం అయినా మన జీ మన జాతిలో ఇరవై ఐదు శాతం ఓటు బ్యాంకింగ్ ఉంది మనం ఎందుకు సీఎం కాకూడదనే ఒక ఆకాంక్ష ఆ పోరాటం చేసినటువంటి ముద్రగడ గారికి ఒక ఆశ ఉంది కానీ ఈ జాతిని కలుపుకొని వెళ్ళకోకుండా పార్టీని స్ట్రెంతం చేసుకోకుండా పదేళ్ళైనా కానీ పార్టీ పెట్టినప్పుడు ఎక్కడ ఉందో ఇప్పటికీ అలాగే ఉందో తప్పించి ప్రజా సమస్యలతో దగ్గర అవ్వటం కానీ ప్రజలతో మమేకం ఉండటం కానీ ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ చేయాలి ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా సరే కష అనేది ఉండాలి ఆ కసి అనేది జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి తెలిసి నేర్చుకోవాలి ఎవరైనా సరే ఆయన లక్ష కోట్ల అవినీతి ఆరోపణలు ఉన్నా కానీ పార్టీని అసెంబ్లీని రద్దు చేసుకొని మరీ బయటకు వచ్చేసేసి పాదయాత్ర చేసి కసితో చేసి ఆయన్ని ఒకసారి ఏమన్నా ఈయనకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రజలని అయ్యారు కాబట్టి సీఎం పదవిని కోరింది కష్టపడకుండా ఏ పదవి దగ్గరికి రాదు మరి అంత సాహసం చేసే ఇది పవన్ కళ్యాణ్లో లేదు కాబట్టి జాతితో పాటు ఆయన నమ్ముకున్నటువంటి సమాజం ఇది అవుతుంది ప్రత్యామ్నాయాలను కావాలనుకున్న ప్రజలు కూడా మోసపోతున్నారు పవన్ కళ్యాణ్ గారిని నమ్మి చివరిగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారంటారండి అది ప్రజలు చేయాల్సిన అది ఏదన్నది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కరెక్టా కాదా తప్ప రైటా ఇది కాకపోతే ఆల్టర్నేటివ్ ఏంటి చంద్రబాబు నాయుడు లేకపోతే ఇంకెవరన్నా ఉన్నారని అది ప్రత్యామ్నాయ అయితే ఉంది మరి ఈ పరిస్థితుల్లో జనంలో ఎవరికి ఓటేస్తారనేది తెలియదు అది నిర్ణయాన్ని మనం గౌరవించాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో మన జేడి లక్ష్మీనారాయణ గారు ఆయన జాబ్కి రిజైన్ చేసిన కానించి గత ఏడు సంవత్సరాలుగా ప్రజల్లోనే ఉన్నారు ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ ప్రజల్లోనే ఉన్నారు మరి ప్రశ్నించ కోసం పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రోజులు ఉన్నారనేది ఆయనకే తెలుసు ప్రజలకి తెలుసు అంటే ఈ సినిమా డైలాగులు సినిమాకి పరిమితం అయితే అభిమానులు కేరింతలు కొడతానికి అది ఓట్ బ్యాంకింగ్గా మారదు ఈ ఇలాంటి పరిస్థితుల్లో జగన్ మన జేడి లక్ష్మీనారాయణ గారు ఒక మేనిఫెస్టో పెట్టారు ప్రజా మేనిఫెస్టో అని చెప్పి తీసుకొచ్చారు అన్ని రకాలుగాను ఇటు సంక్షేమమే కాకుండా ఇటు అన్ని రకాలుగాను అభివృద్ధి దిశగా మీరు సంక్షేమం వాళ్ళెవలో పదిహేను సంవత్సరానికి పదిహేను వేలు ఇవ్వటం కాదు నెలకు పదిహేను వేలు సంపాదించుకునే అవకాశాన్ని కల్పిస్తానని చెప్పేసి ఇటు మహిళకి యువతకి పెద్దలకి అన్ని రకాలుగాను ఇండస్ట్రీస్ పరంగా కానీ అభివృద్ధి పరంగానే అప్పు లేకోకుండా ఏ రాష్ట్రాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనే దాని మీద అన్ని అన్ని అంశాలను క్రోడీకరించుకుంటూ ఆయన యొక్క అనుభవాన్ని ప్రజలతో మామేకైనటువంటి ఆయన తెలుసుకున్నటువంటి అంశాలతో మేనిఫెస్టోని తయారు చేశారు ఇప్పుడు టీడీపీ జనసేన కూడా ఇంతవరకు మేనిఫెస్టో రిలీజ్ చేయరు జేడీ లక్ష్మీనారాయణ గారు మేనిఫెస్టో రిలీజ్ చేశారు మరి అంతకన్నా దమ్ముగా మేనిఫెస్టో రిలీజ్ చేసి ప్రజలకు దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయా వీళ్ళకి మరి టీడీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం రుణమాఫీకి బాండ్లు ఇచ్చి మోసం చేసింది ఇరవై మూడు ముప్పై మూడు లక్షల మంది రైతులు మోసం చేసింది అది ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా హైకోర్టు తీర్పుని ఉల్లంఘిస్తూ ఆ రద్దు చేసింది అయినా కానీ టీడీపీ కానీ జనసేన కానీ వీళ్ళు ఎక్కడ కూడా దాన్ని ఖండించలేదు అదే జేడి లక్ష్మణ్ గారు దీని మీద హైకోర్టులో పిల్లేస్తున్నారు అట్లాగే విశాఖకు మీద కూడా ఏ ఒక్క నాయకుడు ఏ పార్టీ ముందుకు రాపోయినా కానీ ఈయన హైకోర్టులో పిల్లేసి అనేక రకాలుగా ముందుకు వస్తున్నారు ప్రజల పక్కన ఈ జేడి లక్ష్మీన గారు సిబిఐలో ఎంత సంచలనం సృష్టించారో రాజకీయ కోణంలో కూడా అదే సంచలనం సృష్టిస్తారు రైతులు శివర్గా ప్రసాద్ గారు గ్రామాలలో వైసీపీకి ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కాస్త పట్టణాలు తగ్గిందని చెప్పేసి ఈ అభిప్రాయం టీఆర్ఎస్ ప్రభుత్వం గత ఎన్నికల్లో అర్బన్ ఏరియాలో బాగా ఓటింగ్ వచ్చింది గ్రామాల్లో పోయింది కానీ నాకు తెలిసి అది ఎందుకు పోయిందంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సంక్షేమాలు విలేజెస్లో సరిగా అందలేదనేది ఒక నానుడు ఉంది మరి అది అది ఒక ఫ్యాక్టర్ కావచ్చు మరి ఈ రకంగా పోల్చుకుంటే సంక్షేమం అనేది విలేజెస్లో బాగానే ఉంది అర్బన్లో బాగున్నా కానీ అర్బన్లో ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు కాబట్టి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి క్వైట్ ఆపోజిట్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందని నా యొక్క అనిపిస్తుంది మరి రోడ్డు రేపు ఓటు బ్యాంకింగ్ ఎలా ఉంటుందని మనం చెప్పలేము అది అది మరి అది ప్రజలు డిసైడ్ చేయాలి ఏ చేయాలన్నా కానీ గ్రామాలలో వైఎస్ఆర్సీపీకి ఓట్లు ఎక్కువ పడతాయి అని టీఆర్ఎస్ ప్రభుత్వం పోల్చుకుంటే వైసీపీకి కొంత ఓటు బ్యాంకింగ్ పడే అవకాశం ఉందా నా యొక్క అవగాహన రేపు ప్రజలు అది నేను ప్రజలే కాబట్టి నేను కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ చేస్తానని నేను చెప్పలేను అది మరి జేడీఎస్ ఉన్న గారి మేనిఫెస్టో కూడా ఇలా ఉంది మరి ఒక అవకాశం జేడీ గారు కూడా ఇవ్వాలని చెప్పేసి చేసిన చేసి మరి ఆయన మీడియా లేదు కాబట్టి ఈ మేనిఫెస్టోను మరి మీలాంటి ఛానల్స్ ద్వారానే బయటికి వెళ్ళాలి ఇంత ఇదిగా దొమ్ముగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు మరి ఇంతే దొమ్మగా ప్రజలతో మేము ఉంటాము ప్రజల సంక్షేమం కాదు అభివృద్ధి కూడా మేము చేస్తామని చెప్పేసి అంత దొమ్ముగా మేనిఫెస్టో రిలీజ్ చేయగల సత్తా టీడీపీకి కానీ జనసేనకు కానీ ఉందా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు నా వల్ల లాభం జరిగితేనే ఓటేండి లాభం జరగకపోతే ఓటేద్దని సంక్షేర్గా చూస్తున్నారు ఆయన మేనిఫెస్టో రెండు పదాలు తెలిసిపోతుంది మరి టీడీపీ జనసేన కలిసి జేడీ గారి లాగా మరి ఇది మా ప్రజా మేనిఫెస్టో దమ్ముగా రిలీజ్ చేసే దమ్ము ఉందా మరి అటు అన్ని రకాలుగాను రైతులకు కానీ అన్ని రకాలుగానే అండగా నేను పోరాడే ప్రజా సమస్య మీద కూడా బ్యాంకుల నుంచి ప్రభుత్వ పథకాల్లో జరుగుతున్న అన్యాయం మీద కూడా జేడీ లక్ష్మణ్ నాయ ముందుకు వచ్చి అటు కాగకి సీజేకి నల్సాకి లోక్పాల్కి రాష్ట్రపతికి అందరికీ లెటర్ రాశారు మరి ఇదే దమ్ము మేము రైతుపక్ష పార్టీల రైతుల పక్కన ఉన్నామని చెప్పి మాట్లాడే ఈ పార్టీలు ఏవైనా సరే అటు వైసీపీ కావచ్చు టీడీపీ కావచ్చు జనసేన కావచ్చు వీళ్ళు రాసే దమ్ముందా రైతులు న్యాయం చేసే సత్తా ఉంది వాళ్ళకి జేడీ గారికి ఆ సత్తా ఉంది ఆయన మార్కు సీబీఐలోనే చూశారు ఇప్పుడు రాజకీయంలో కూడా చూడబోతున్నారు